అఘోరిగా నటించడం అనేది చిన్న విషయం కాదు. ఇది ఒక ఛాలెంజ్ పాత్ర. ఏ హీరో కూడా పెద్ద హీరో అఘోరి పాత్ర చేయాలంటే ఒక ఛాలెంజ్ ఉండాలా. ఏ ఛాలెంజ్కైనా రికార్డు అంటే బాలయ్య తున్న పులిలాగా బాలయ్య మన స్క్రీన్ మీద కనిపించబోతున్నారు. రండి థియేటర్లకి అందరూ కూడా జై బాలయ్య జై బాలయ్య అనుకుంటేనే. నమస్కారం, నేను మీ Rajadhar. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి సినిమాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే Akhanda టూని ఎన్నో పన్నాగాల మధ్యన ఆపేయడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారి ఒక పులి విజృంభించిందంటే, ఒక అడుగు వెనక్కేసిందంటే దానికి కారణం కుంభస్థలాన్ని కొట్టడానికి. అది ఇక్కడ బాలయ్య విషయంలో జరిగింది. ఎందరో అభిమానులు బాలయ్య సినిమా ఆగిపోవడానికి కారణం మనీ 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 అంటే మేమిస్తాం మేమిస్తామని చెప్పి చాలామంది అనుకోవడం జరిగింది. అంటే బాలయ్య అభిమానులు మామూలుగా ఉండరని మరోసారి ఈ భారతదేశానికి చూపించారు, ఇంకా సినిమా ప్రపంచానికి. అంటే బాలయ్య అభిమానులు అంటే ఒక ఎత్తు సినిమా ఇండస్ట్రీలోనే ఏ నటులకి లేనంత సంబంధాలు ఒక బాలకృష్ణ అభిమానులకి ఉంటాయి. ఇండియాలో ఏ నటుడికి లేవు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఎందరో దీన్ని ఆపడానికి ప్రయత్నించి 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 ఇంకా అవకాశం కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఎట్టకేలకు ఈ సినిమా మళ్ళీ విడుదలైపోతుంది పన్నెండు తారీఖున. అయితే పదకొండు తారీఖున మళ్ళీ బెనిఫిట్ షోకి సిద్ధం చేశారు. మరి తొమ్మిదిన్నర నుంచి సోలు థియేటర్లో హడావిడి జరగబోతుంది. బాలయ్య అభిమానులు ప్రతి వ్యక్తి కూడా థియేటర్ల దగ్గరే శివతాండం చేస్తారు. బాలయ్య ఒక పక్క శివతాండం చేయడానికి థియేటర్లోకి వస్తే దాని ముందే అభిమానులు కూడా శివతాండం మొదలెడతారు. ఎందుకంటే ఇది సనాతన ధర్మంపై వచ్చిన చిత్రం కాబట్టి. ఇది ఒక బ ఇండియాకే సంబంధం కాదు, ప్రపంచం మొత్తానికి ఒక యూనివర్సల్ సంబంధించి కాన్సెప్ట్తో బోయపాటి శ్రీను గారు తీయడం జరిగింది సినిమాని. ఇది మామూలుగా ఉండదు. ఎందుకంటే ఎంతమంది లాగారో తెలుసు మీకు సినిమాని. దీనికి చాలామంది ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి కొని ఇప్పుడు బోయపాటి శ్రీను గారు కూడా ఈ సినిమా కోసం తన మనీ కూడా కొంత ఇచ్చినట్లు తెలుస్తుంది. అంటే బాలకృష్ణ ఎంత గొప్ప వ్యక్తో బోయపాటి శ్రీను తెలుసు. అందుకే ఈ సినిమా ఆగకూడదు, విడుదల చేయాలి అని కృషి ఈ సినిమా తెలుస్తుంది. చాలామంది ఇండస్ట్రీలో అందరూ దీనికోసం కష్టపడ్డారు. అలాగే అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. చాలామంది ఆవేశపడిపోయారు, పిక్చర్ ఆగిపోవడం ఏంటి, అసలు ఇంత పెద్ద హీరో ఎవరా ఆపారు ఎవరా ఆపారు అనేది తర్వాత విషయం. కానీ ఇప్పుడు మాత్రం విజృంభణ స్టార్ట్ అవుతుంది. అన్ని రికార్డులు మాయమైపోతాయి. ఇంకా బాలయ్య యాక్టింగ్ అంటారా, శివ తాండవం, నృత్యాల భంగిమతో మన భారతదేశాన్ని ఇది ఫ్యాన్ ఇండియాగా విడుదలవుతుంది. అందులో అందులో విచిత్రం ఏంటంటే ఈ హిందీలో కూడా బాలయ్య డబ్బింగ్ చెప్పడం సూపర్. ఎంత గొప్ప సినిమాకి బాలయ్య డబ్బింగ్ చెప్పడం అంటే ఇంతవరకు ఏ హీరో కూడా స్టార్టింగ్లో చెప్పారనేది నాకు తెలియదు, ఎందుకంటే కనబడలేదు. అది బాలయ్య విషయంలో జరిగింది. ఇప్పుడే చాలా ఈ సినిమా రాకముందు పద్మభూషణ్, అలాగే వరల్డ్ రికార్డు ఇలాంటి అన్ని రికార్డు సంపాదించిన బాలయ్య ఇంకా సినిమా గురించి చెప్పాలంటే ఇప్పుడు విజృంభణలో ఉన్నారు. నటనలో కానీ, అవార్డుల్లో కానీ, అతని పేరు ప్రఖ్యాతులు కానీ, హిట్లలో కానీ ఎంత శక్తి ఉన్నది మీరు చూస్తున్నారు. నేను చెప్పాను కదా, ఈ సినిమా వచ్చిందా చెప్పండి, విడుదల ప్రతి ఒక్కరూ జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య అంటారు తప్ప ప్రతి వారి గుండెల్లో కూడా సినీ ప్రపంచంలో అంటే సినిమా అభిమానులు, ఇక్కడ బాలయ్య అభిమానులతో సంబంధం సినిమా అభిమానులు అందరూ కూడా బాలయ్యకి నీరాజనలు పడతారు. ఎందుకంటే అద్భుతమైన యాక్టింగ్. అంతేకాదు ఇక్కడ తమన్నా సంగీతం కూడా సినిమా కోసం ఇన్స్ట్రుమెంట్స్ వాడి ఈ సినిమాని రక్తి కట్టించారంటే సినిమా మీద ఉన్న శక్తి ఏంటో మనకు తెలుస్తుంది. ఇది ఒక అఘోరి చిత్రం, ఒక పెద్ద స్టార్. అసలు అఘోరి సినిమాలు వచ్చాయి అంతకుముందు, కానీ ఇది ఒక పెద్ద హీరో అఘోరిగా నటించడం అనేది చిన్న విషయం కాదు. ఇది ఒక ఛాలెంజ్ పాత్ర. ఏ హీరో కూడా పెద్ద హీరో అఘోరి పాత్ర చేయాలంటే ఒక ఛాలెంజ్ ఉండాలా. ఏ ఛాలెంజ్కైనా రికార్డు అంటే బాలయ్య. సినిమా తీసే విషయాల్లో చూస్తే కృష్ణ గారు ఉంటే ఇప్పుడు నటనలో ఏ పాత్ర అయినా చేస్తానో నాకు ఛాలెంజ్ ఛాలెంజ్ అని చెప్పి యాక్టర్ ఎవరు ఉన్నారంటే బాలయ్య. అఘోరి పాత్ర ఒక హీరో చేయడం ఏంటి, ఎందరో చిన్న చిన్న హీరోలు చేస్తుంటారు, అలాంటిది హీరో చేయడం అది బాలయ్యకి. అలాంటి సినిమా ఈరోజు విడుదలవుతుంటే అభిమానుల్లోనూ ఎక్కడో గుండెల్లోనూ మా ఊగిపోతుంది, ఏంటి బాలయ్య చేయడం యాక్టింగ్ ఏంటి. అఖండ ఆల్రెడీ హిట్ అయిపోయింది. సెకండ్ అంటే అఖండ మొదటి పిక్చరు ఒక చిన్న సైజు స్టోరీ అండి. ఇక్కడ అలా కాదు, మొత్తం ప్రపంచాన్ని వణికించడానికి విజృంభించడానికి ఉరుకుతున్న పులిలాగా బాలయ్య మన స్క్రీన్ మీద కనిపించబోతున్నారు. రండి థియేటర్లకి అందరూ కూడా జై బాలయ్య జై బాలయ్య అనుకుంటేనే థియేటర్ రండి. నేను చెప్పాను కాదు, అందరూ రండి. ఎందుకంటే థియేటర్లో చూసి మనం ఒక్కసారి మన హృదయం ఉప్పొంగిపోతుంది చూడండి, అప్పుడు కలిగే ఆనందం మామూలుగా ఉండదు. నేను చెప్పాను కాదు, వచ్చి చూసిన తర్వాత మీరు అంటారు మీరు చెప్పింది కరెక్ట్ అండి, సినిమా చూసిన తర్వాత నా హృదయం ఉప్పొంగిపోయింది, ఎక్కడ వెళ్ళిపోయింది తెలియదు, మళ్ళీ ఇప్పుడే చూశాను, మళ్ళీ వెళ్తాను మళ్ళీ వెళ్తాను అని అనిపించింది. అంటే కంటిలో మంచి మనకి విశ్వధార శివతాండవం కనిపిస్తుందండి కంటిలో కానీ. ప్రతి సీను, ప్రతి డైలాగ్, ప్రతి ఇది వరడ ఓహో ఏం బాలయ్య చేసే డైలాగులు, ఈ డైలాగులు ఎవరు చెప్పరు బాలయ్య తప్ప అనే చిత్రం కూడా ఇండియాలో ఒక బాలయ్యకే సాధ్యం అని చెప్పి ఈ చిత్రం కూడా మనకు నిరూపిస్తుంది. రండి చూద్దాం అసలు ఏంటి ఈ చిత్రం. Akhanda2 బాలయ్యకి మరో శక్తి, అభిమానులకి మరో ప్రేరణ కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా పిక్చర్ తీయాలి, ఇంకా పిక్చర్లు తీయాలి బాలయ్య అని అనుకునే ప్రతి అభిమాని కూడా చూడవలసిన చిత్రం మన చిత్రం, సనాతన ధర్మ చిత్రం, మన అభిమానుల చిత్రం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. తెలుగువాడి గుండెల్లో ఎప్పటికీ నిలిచి ఉండి ఒకే ఒక పేరు, జై బాలయ్య, జై బాలయ్య.